హాయ్ అండి. గురివింద గింజల చెట్టు నేను చాలా రోజుల క్రితం మీకు వీడియోలో కూడా చూపించాను కదా. ఇవి ఎప్పటి నుంచో నేను అవి కోసుకోవాలి అని చెప్పనని ట్రై చేస్తున్నాను, కానీ కుదరలేదు.
కంపొస్తుంది ఇక్కడ.
మోరీ దగ్గర అలాగే కంపోస్తుంది నాన్న. ఈరోజు కృష్ణని పట్టుకున్నాను, అందుకే పొడుగ్గా ఉన్న వాళ్ళు మనతో ఉండాలి ఎప్పుడు. వాడితోటైతే కోపిచ్చేస్తున్నాను. అగోండి అన్నీ కోసి కవర్లు అయితే వేశాడు. అవి ఇంట్లో ఉంటే మంచిదటండి, వాటితోటి లక్ష్మీదేవి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదని నేను విన్నాను. అందుకే ఇవాళ లక్కీగా ఇవాళ వీడు స్కూల్ కాలేజ్ మానేసేయడము, నాకు ఇవి దొరకడము చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మంగళవారము, సంకష్టహర చతుర్థి. ఇవాళ ఈ రకంగా అమ్మవారి రూపంలో అవి మా ఇంటికి వస్తున్నాయి అని అయితే చాలా హ్యాపీగా ఉందండి. సరే లేరా ముడ్డి చూపిస్తున్నా. అరే అన్నయ్య,
నేను ముడ్డి చూపించాను, నువ్వు ముడ్డి చూపించే వైపుకి వెళ్ళావు.
నాకు మళ్ళీ ఇటు వస్తే అటు తిరిగావు కదరా.
మరి ఏరంతా ఏంటి?
చాలా వరకు రాలిపోయి పడిపోయినాయి చూడు.
ఏరు
ఏర్తాలి అవి, ఏర్తాలి ఇవి కొయ్యి, నువ్వు చెట్టుకున్నావు కొయ్యి.
కవర్ చూడమన్నా
అగో అక్కడ పైన బోల్డ్ ఉన్నాయి అన్నయ్య.
ఎగరమంటావా ఇప్పుడు పైకి?
అక్కర్లా, నీ హైట్కి నీకు అందిద్ది. గురువింద గింజలు ఇవి ఇంట్లో పెట్టుకుంటే మంచిదంట్రా.
చిట్టా
లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి వీటిని యూజ్ చేస్తారు. గురువింద గింజలు వీటితో పూజ చేస్తే అమ్మవారికి కూడా ఇష్టం అంట. చూపి
ఏమొచ్చా ఏమీ రాదా?
ఆ బ్లాక్ ఇగో నాన్న ఇక్కడ అదిగో గుప్పు గుం ఏమంటారు గుబురుగా, అదిగో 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 మొత్తం అది ఆకులు ఆకులతో తెంపే ఇంటికి వెళ్ళాక మనం తీసుకుందాం.
ఇప్పుడు నేను నూట ఎనిమిది కావాలా?
ఎస్, పొడుగ్గా ఉంటే ఇది అడ్వాంటేజ్ చూసావా?
సరే ఆపి కింద పడిన వేరు ఏమన్నారు ఏమన్నా అమ్మో అన్నారు.
అబ్బో అన్నారు.